ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆటో డ్రైవర్లకి దసరా కానుకగా ఆటో డ్రైవర్ల సేవ అని చెప్పేసి ఒక కార్యక్రమాన్ని ప్రారంభించి, ఏదైతే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్యాసింజర్ ఆటో అలాగే క్యాబ్ ఆటోలు నడుపుతున్నటువంటి వాళ్ళకి దాదాపుగా సంవత్సరం అంటే 15,000 రూపాయలు వాళ్ళ అకౌంట్లోకి జమ చేయడం జరిగింది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాలలో ఇది పెద్ద ఎత్తున పండగగా నిర్వహించారు. ఈ కార్యక్రమం సూపర్ డూపర్ సక్సెస్ అవడంతో వైఎస్ఆర్సీపీ పార్టీ సంబంధించినటువంటి పేటీఎం గాలని ఇక రంగంలో దించాడు జగన్మోహన్ రెడ్డి. అసలు వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో వాళ్ళు ఒకసారి వాళ్ళు మాట్లాడేటువంటి విషయాలకు అసలు ఎక్కడా కూడా పొంతన లేకుండా వాళ్ళు మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి డబ్బులు ఇచ్చాడు, మనం మాట్లాడాలి. వాళ్ళు ఏం మాట్లాడుతున్నారంటే కరెంటు బిల్లు ఎంతైనా రాని డబ్బులు వేయాలి అకౌంట్లో, IT tax income tax కట్టే వాళ్ళు కూడా మీరు డబ్బులు వేయాల్సిందే. ఆటో నడుపుకుంటున్నవాడు ఇన్కమ్ ట్యాక్స్ కడితే, అంటే ఆటో నడుపుకునేవాడు పొట్టబోసుకోవటానికి ఆటో నడుపుకుంటాడు, కానీ వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ ఎట్లా కడతారు అనేటువంటి ఆలోచన లేనటువంటి బెప్పంగాళ్ళు. ఇంకా నయ్యం ఆటోలు ఎవరైతే అమ్ముతాడో ఆ ఓనర్లకు కూడా మీరు 15,000 అకౌంట్కి వేయాల్సిందని అడుగుంటే బాగుండదే. సరే, ఒకసారి మన వైఎస్ఆర్సీపీ పేటీఎం వాళ్ళు ఆర్టిస్టులు ఒకసారి బీభత్సమైనటువంటి పర్ఫార్మెన్స్ చేశారు. ఒకసారి ఆ పర్ఫార్మెన్స్ చూసే ముందు మీరందరూ కూడా ఒకసారి మీరందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒకసారి మీరందరూ కూడా ఈ వీడియోని చూడండి. అసలు మామూలు పర్ఫార్మెన్స్ చేయలేదు వీళ్ళు, పర్ఫార్మెన్స్లో నెంబర్ 1 చేశారు.
నా పేరు T Srinivasarao, ప్రగతిశీల auto and motor workers IFTU రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆటో డ్రైవర్ సేవలు అని చెప్పేసి కార్యక్రమం పెట్టి ఆటో డ్రైవర్లకు మాత్రమే 15,000 రూపాయలు వేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఎన్నికల ముందు ఆయన గారు ఇచ్చినటువంటి హామీలు ఇప్పటికి అనేక దఫాలుగా మేము మీడియా ముందు ప్రజాప్రతినిధులకి వాళ్ళ పార్టీ ఆఫీసులు కూడా రిప్రజెంట్లు ఇచ్చున్నాం. ఎన్నికల ముందు యావత్తు బ్యాచీ నెంబర్ కలిగిన ప్రతి డ్రైవర్కి ఇస్తారని చెప్పి హామీ ఇచ్చి ఈ రోజు కేవలం ఆటో మ్యాక్సీ క్యాబ్ ఉన్నటువంటి ఓనర్ కమ్ డ్రైవర్కి మాత్రమే 2,90,600 చిల్లర మందికి మాత్రమే వేస్తారని చెప్పి అంటూ ఉన్నారు. అది ఎంతమందికి వస్తారు అనేటువంటిది ఈ రోజున మన తేట తెల్లబోతా ఉంది. మేము ఈ రోజు కార్యక్రమానికి రిప్రజెంట్ ఇవ్వడం కోసం దాదాపు 4-5 రోజులు కాంచి కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారి దృష్టిలో తిరిగి రిప్రజెంట్ ఇవ్వడం కోసం ప్రయత్నం చేస్తే కూడా ఎట్టి పరిస్థితుల్లో రిప్రజెంట్ ఇవ్వడానికి వీలు లేదు, తీసుకోని చెప్తా ఉన్నాడు. అంటే ఆయనకి అర్థమవుతా ఉంది, ఏ ఆటో కార్మికులతో కానీ ఆటో కార్మిక సంఘాలతో కూడా చర్చించకుండా ఒంటెత్తి ధోరణితోటి పోయి ఏదో కంటి తుడుపు సరిగా 15,000 రూపాయలు ఇచ్చేస్తామని చెప్పేసి గొప్ప చెప్పుకుంటా ఉన్నాడు. మరి గత ప్రభుత్వంలో 10,000 ఇచ్చింది, మేము 15,000 ఇస్తాం, 5,000 రూపాయలు అదనంగా ఇస్తామని చెప్తా అంటున్నాం. నువ్వు చెప్పినటువంటి మాట ఏంటి? గత ప్రభుత్వం ఇచ్చింది ఏంటి? గత ప్రభుత్వంలో 10,000 రూపాయలు ఇచ్చి ఫ్రీ బస్సు ఏర్పాటు చేయలా. నువ్వు ఫ్రీ బస్సు ఏర్పాటు చేసి 5,000 రూపాయలు ఇచ్చేసి మా బతుకులు మొత్తం రోడ్డు మీద పాలు చేసేసి ఈ రోజున 5,000 ఎక్స్ట్రా ఇస్తామని చెప్పుకుంటా ఉన్నావు. సరైనటువంటిది కాదు. నువ్వు ఎన్నికల ముందు 5 హామీలు ఇచ్చి ఉన్నావు. ఈ రోజు వేదిక మీద సిగ్నల్లో జరుగుతున్నటువంటి వేదిక మీద మిగతా 4 హామీలు కూడా అమలు చేయడం అవసరం ఉంది. తక్షణం ప్రకటన చేయాలి. అదేవిధంగా విస్తరణ యావత్తు డ్రైవర్లకు ఇవ్వాలి. ఈ డ్రైవర్లందరికీ ఇస్తే వచ్చే వరకు కూడా మా ప్రజల ఆటో కార్మిక సంఘం ఐఎఫ్టీ తరఫున ఎట్టి పరిస్థితుల్లో ఆపే ప్రసక్తి లేదు.
ఏదో చీమలు పట్టించినాయి.
వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి పెయిడ్ ఆర్టిస్ట్. మామూలుగా నిన్నటిదాకా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళందరూ కూడా ఫ్రీ బస్సులు పెట్టడం వల్ల ఆటో వాళ్ళు రోడ్డును పడ్డారు, ఆటో వాళ్ళ జీవన ప్రమాణాలు దెబ్బతిన్నాయి, ఆటో వాళ్ళు బతకడం చాలా కష్టంగా ఉందని వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి ఆటో వాళ్ళందరి చేత కూడా పెద్ద ఎత్తున వీళ్ళు వీడియోలు చూపించి సోషల్ మీడియాలో వదిలేశారు. సరే, ప్రభుత్వం ఏం చేసిందయ్యా అని అంటే, ఏదైతే మేము చెప్పామో ఆటో డ్రైవర్లకు 15,000 రూపాయలు ఇస్తామని చెప్పిందో ఆ స్కీమ్ని అమలు చేయటం జరిగింది. ఇప్పుడు ఆటో డ్రైవర్లు కూడా హ్యాపీ. ఎందుకంటే వాస్తవానికి ఇక్కడ కొన్ని విషయాలు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, టౌన్స్లో ఎక్కడా కూడా బస్సులు మెయిన్ రోడ్డు మీద వదిలిపెడతాడే కానీ గల్లీల్లో తిరిగే పరిస్థితి లేదు. కాబట్టి గల్లీల్లోకి వెళ్ళాల్సినటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఓలా కానీ లేకపోతే ప్రైవేట్ ఆటోలు కానీ బుక్ చేసుకొని తిరుగుతున్నమాట వాస్తవ విషయమే. కాకపోతే ఇక్కడ ఇంకొకటి ఏంటంటే, అంతర్ జిల్లాల సర్వీసులో ఉన్న బస్సులకి ఏ ఆటో వాడు కూడా మ్యాక్స్ క్యాబ్లు కూడా పనిచేయవు. ఇక్కడ దాని మీద నామమాత్రం అంటే నాకు తెలిసినంత వరకు ఒక 20% నష్టం జరిగిద్ది. నేను జరగదని అసలు లేదని నేను చెప్పను. కానీ ఇక్కడ చిన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, అసలు ప్రభుత్వము ఈ స్కీమ్ నిన్న మొన్న ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత అనౌన్స్మెంట్ చేయాల, ఇంతకు ముందే అనౌన్స్మెంట్ చేసింది. ఎలక్షన్ టైం అప్పుడే అనౌన్స్మెంట్ చేసింది. ఆ రోజు చేసినప్పుడు కూడా లోకేష్ గారు క్లియర్గా చెప్పారు, ఆటో డ్రైవర్లకు ఎవరికి కూడా ఇబ్బంది కలిగించకుండా ఆటో డ్రైవర్స్కి కూడా మేము న్యాయం చేస్తాము. గత ప్రభుత్వం 10,000 రూపాయలు ఇస్తుంది, ఆ 10,000 రూపాయలకి కాకుండా మేము 15,000 రూపాయలు ప్రతి సంవత్సరం మీకు ఆటో వాళ్ళకి ఇస్తామని చెప్పారు. ఆ రోజు అందరూ యాక్సెప్ట్ చేశారు. తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కొంతమంది పెయిడ్ ఆర్టిస్టులు తీసుకొచ్చి ఏదో జరిగిపోతుంది, ఏదో అన్యాయం జరిగిపోతుంది అని చెప్పేసి పెద్ద ఎత్తున వీడియోలు చేశారు. సరే, ఈరోజు ప్రభుత్వం ఇచ్చింది, ఆటో డ్రైవర్లు కూడా హ్యాపీ. నాకు తెలిసినంత వరకు వాళ్ళకేమి ఇయర్లో ఒక 20 to 30% అంటే మహా అయితే ఒక 10-15 వేల రూపాయలు నష్టపోతారు. ఆ 10-15 వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం భరాయించేసింది. సో ఇప్పుడు ఇది సక్సెస్ అయిపోయింది. ఇప్పుడు ఇడేమంటాడు, 300 రూపాయలు కరెంటు బిల్లు వచ్చిన వాళ్ళకి కూడా 300 యూనిట్లు కరెంటు బిల్లు వస్తే వాళ్ళకి కట్ చేశారు అని అంటాడు. ఇక్కడ వాస్తవ విషయం గుర్తుపెట్టుకోండి, ఒక ఆటోకి రీఛార్జ్ చేస్తే 300 యూనిట్ల కరెంటు బిల్లు వచ్చిందంట. ఎంత పిచ్చోడు చెప్తున్నాడు చూడండి. ఇంకొక మాట ఏం చెప్తున్నాడు, IT returns వేస్తే IT returns వేసిన వాళ్ళని కూడా ఈ పథకానికి ఎలిజిబిలిటీ కాలేదని అంటాడు. అరే బాబు, ఈ పథకానికే కాదు, అమ్మఒడికి కాదు, తల్లికి వందనం కావచ్చు, ఏ పథకమైనా IT returns వేసిన వాళ్ళు ఎలిజిబిలిటీ కారు. IT returns అంటే ఏంటి, మేము ఒక స్కీమ్ పెట్టేది బిలో ప్రయారిటీలో ఉన్న వాళ్ళకి ఆర్థిక స్వావలంబన కోసం మనం పెడుతున్నాం. అంతేగాని ఇన్కమ్ ట్యాక్స్లు కట్టే వాళ్ళకి, అలాగే ఇన్కమ్ ఎర్న్ చేసే వాళ్ళకి, అలాంటి వాళ్ళందరికీ కూడా స్కీమ్ ఎలిజిబిలిటీ చేయాలంటే రాష్ట్ర ప్రభుత్వం ఆస్తులన్నీ కూడా అమ్మేసేయాలి. అంటే IT returns కట్టే వాళ్ళకి స్కీములు ఎలిజిబిలిటీ చేయాలనేటువంటి ఇలాంటి పెయిడ్ మేధావుల్ని మనం ఏం చేయాలి? ఈ పెయిడ్ ఆర్టిస్టులు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఎంత పేమెంట్ తీసుకొని మీడియా ముందుకు వచ్చి మాట్లాడారో మనం ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఇంకో మాట మాట్లాడుతున్నాడు, అసలు ఇవాళ ఏమంటున్నాడు, ఫ్రీ సర్వీస్ బస్సులు పెట్టడం వల్ల ఆటో డ్రైవర్లు దెబ్బతిన్నారని. నాకు అర్థం కావట్లా. ఇప్పుడు ఫ్రీ బస్సులు పెట్టడం ద్వారా ప్యాసింజర్ ఆటోలు వాళ్ళు దెబ్బలు తింటారు, కానీ దెబ్బతిన్నారన్నమాట ఒప్పుకోవచ్చు. కానీ సరుకు ట్రాన్స్పోర్ట్ చేసేటువంటి వాళ్ళు ఎందుకు దెబ్బతింటారు? అట్లాగే ఏదైతే కార్గో ఆటోలు ఉన్నాయో వాళ్ళు ఎందుకు దెబ్బతింటారు? అరే కొంచెమైనా బుర్ర ఉందా, ఆలోచన లేదా? అంటే ఈయన మాట్లాడేది ఏంటి, ఇప్పుడు కొన్ని జియో సరుకుకి అంటే సరుకు సప్లై చేయడం కోసం ఆటోలు తీసుకుంటారు, ఆటో వాళ్ళకు కూడా చెల్లించాలంట. ఇంకెందుకురా బాబు, ఆటో ఓనర్లకి షోరూమ్ ఓనర్లకు కూడా చెల్లిస్తే బాగుంటుందని చెప్పి స్టేట్మెంట్ పాస్ చేయండి. మీరు మీ బుర్ర తక్కువ, కనీసం వాడు తీసుకొచ్చి వదిలిపెట్టినప్పుడు ట్రైనింగ్ అన్న ఇవ్వాలి కదా. ఎట్లా పడితే అట్లా బుర్ర తక్కువ మాటలు మాట్లాడేవాడిని తీసుకొచ్చి మీడియా ముందుకు తీసుకొచ్చి మాట్లాడతాడు. మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి స్కీమ్లో దాదాపుగా 2,90,234 మంది ఆటో డ్రైవర్లకు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం 435 కోట్ల రూపాయల్ని రిలీజ్ చేయడం జరిగింది. సో ఈరోజు నేను అడుగుతుంది ఏంటంటే, దాదాపుగా ఆయన చెప్పినట్టు 6 లక్షల మంది ఆటో డ్రైవర్లు ఉన్నారంటే అందులో మెజారిటీ 50% ఆటో డ్రైవర్లు ప్యాసింజర్సు, అలాగే మ్యాక్స్ క్యాబ్ ప్యాసింజర్లకి మొత్తానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం చెల్లించింది. ఇప్పుడు సరుకు రవాణా చేసే ప్యాసింజర్ డ్రైవర్లకు కూడా చెల్లించాలని చెప్పడం అంటే వైఎస్ఆర్సీపీ పేటీఎం బ్యాచ్ని ఇలాంటి చీప్ ట్రిక్స్ ప్లే చేయడంలో వాళ్ళని మించిన వాళ్ళు ఎవరు లేరు. పార్టీ ఇంకొక పెయిడ్ ఆర్టిస్ట్, వీడికి ఇచ్చిన జీతం కంటే ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు. ఒకసారి చూడండి. మామూలుగా ఇతను ఆటో డ్రైవర్ల సమస్యల మీద మాట్లాడటానికి వీడు మనోడు ప్రెస్ మీట్ పెట్టేసి అసలు కూటమి యొక్క వ్యక్తిగత విషయాల గురించి మాట్లాడుతున్నాడు. అంటే ఏం లేదు, జగన్మోహన్ రెడ్డి చెల్లించేటువంటి ప్రతి పైసాకి వీళ్ళు న్యాయం చేయాలి కాబట్టి మరి మనోళ్ళు ఆ లెవెల్లో పర్ఫార్మెన్స్ చేయటం అనేది సహజంగా న్యాచురల్గా జరుగుతున్నటువంటి పరిస్థితి. ఎవరు తగ్గట్లా, ఎవడి వాడే. జగన్మోహన్ రెడ్డి పేమెంట్ ఇచ్చాడా, మనం పర్ఫార్మెన్స్ చేసామా, మన పర్ఫార్మెన్స్ ఎంత బాగుందనేది కూడా వీళ్ళు తర్వాత వీడియోస్ని చూసుకొని సంబరపడుతూ ఉంటారు.
పేరు టి శ్రీను.
ఏదైతే ప్రయత్నం చేస్తే కలెక్టర్ గారితో ప్రయత్నం చేసాం, బోండా ఉమా గారితో ప్రయత్నం చేసాం, ఇతరత్ర పెద్దల ద్వారా ప్రయత్నం చేస్తే ససేమిరి కావటం కుదరదు రకంగా ఆయన మమ్మల్ని నిరాకరిస్తూ ఉన్నారు. ముందు ఈ వైఖరి ఖండిస్తూ ఉన్నాం. ఆయన పేరు పెట్టారు ఆటో డ్రైవర్లకు సేవలు అని. ఈ రాష్ట్రంలో 6.5 లక్షల మంది ఆటో డ్రైవర్లు ఉంటే ఇవాళ కేవలం వాందర్ల పేరుతో 2,90,000 మంది నువ్వు కుదించావంటే ఇది సేవ చేస్తా ఉందా, మోసం చేస్తా ఉన్నావా? ఇది దసరా కాదు కాదు గరవ మోసం చేస్తా చెప్తా ఉన్నాం. ఇవాళ ఏదైతే సూపర్ సిక్స్ హామీలు ఉన్నాయో దృష్టి పట్టించారు. ఇవాళ సగం సగం అమలు చేస్తూ కొన్ని అమలు చేయకుండా ఏదైతే మోసం చేశారో అదే పద్ధతిలో వాళ్ళ ఆటో కార్మికులు మోసం చేస్తా ఉంటాం. నిన్న అధికారం రాకముందు అందరికీ అమలు చేస్తా, గత ప్రభుత్వం కేవలం 2,90,000 మందికి ఇచ్చింది, నేను 6 లక్షల మందికి నేను ఈ పథకం ఇస్తా రకంగా రోజు చెప్పాం. ఇవాళ నువ్వు jagan బోట్లలో కాలు పెట్టి నటిస్తా ఉన్నాం. jagan ఆ రోజు కొన్ని నిబంధనలు పెడితే దాన్ని డబల్ చేసి రోజు లబ్ధిదారు సంఖ్య కుదిస్తా ఉన్నాం.
ముందేమో హామీ ఇస్తా ఉన్నాం, ఎక్కువ మందికి ఎక్కువ మంది చేస్తా ఉంటాం, తీరా వచ్చిన తర్వాత ఉన్నదాన్ని తగ్గించే రకం ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఇది సరైనది కాదు. ఇవాళ ఎంత కేవలం 400 కోట్ల రూపాయలు ఇవాళ ఇస్తా ఉన్నాం. లక్షల కోట్ల రూపాయలు అప్పులు తెచ్చావు. ఈ 15 నెలల కాలంలో 2 లక్షల కోట్ల రూపాయలు అప్పులు తెచ్చి ఆటో కార్మిక పథకానికి 400 కోట్లు ఇవ్వడానికి బాధపడతా ఉన్నావు. నిజానికి ఆటో కార్మికులు వినియోగిస్తే ఇంకో 400 కోట్లు అవుతుంది. నీ హామీ ప్రకారం, నువ్వు చెప్పిన దాని ప్రకారం అయితే ఇంకో 400 కోట్లు అవుతుంది. మరి ఈ చిత్రం మొత్తానికి నువ్వు ఇవాళ మోసం చేయాలి కార్మిక వర్గాన్ని? ఇవాళ చెప్తా ఉన్నావు, నిన్న అధికారం రాకముందు జీవో నెంబర్ 21 jagan తెచ్చాడు, గత ప్రభుత్వం తెచ్చింది, దానివల్ల నీకు పెనాల్టీ భారం పడతా ఉంది, నేను తగ్గిస్తా అన్నావు. తగ్గించకపోతే ఇవాళ నువ్వు పెనాల్టీ కడితేనే నేను డబ్బు ఇస్తా రకంగా నీకు పెడతా ఉన్నావు. ఇది మోసం కాదా? కార్మిక వర్గాన్ని మోసం చేయడం కాదా? అదే రకంగా.
అది చూశారు కదా, మనోడు సూపర్ 6లో పెట్టావు, రాష్ట్రం 2 లక్షల కోట్ల అప్పులు తెచ్చిందని చెప్పేసి మాట్లాడుతున్నాడు. అరే బాబు, నీకు సంబంధించింది ఏంటి? ఆటో డ్రైవర్లకు పేమెంట్ ఇస్తానని ప్రభుత్వం ఇవ్వలా, నువ్వు దాని గురించి మాట్లాడు. ఇప్పుడు ఎవరైతే ఫ్రీ బస్సులు గుండా నష్టపోతున్నటువంటి డ్రైవర్లకి పేమెంట్ ఇస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. మీరు సరుకు రవాణా చేసే డ్రైవర్లకు కూడా డబ్బులు ఇవ్వండి, అలాగే ట్యాక్సులు కట్టే డ్రైవర్లకు కూడా డబ్బులు ఇవ్వండి. మేము అడుగుతుంది ఏంటంటే, ప్రభుత్వం ఎవరైనా ఎలిజిబుల్ స్కేల్లో ఉండి ఒకవేళ వాళ్ళకి పథకం పడకపోతే మళ్ళీ వాళ్ళకి పథకాన్ని పడటానికి కొంత టైం గ్రామ సచివాలయాల్లో మళ్ళీ వాళ్ళకి అవకాశం కల్పిస్తుంది. అంటే ఇది వైఎస్ఆర్సీపీ స్క్రిప్ట్ అమలు చేస్తున్నారు. అరే 2 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేశారని మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా? మీ దగ్గర ఉన్నాయా? మీరు ఈరోజు మాట్లాడుతున్నారు 400 కోట్లే కదా ఆఫ్టర్ ఆల్ అంటే, ఆఫ్టర్ ఆల్ 400 కోట్లు, ఇంకో 400 కోట్లు ఇవ్వచ్చు కదా. అంటే ఎవరికి ఇవ్వాలి? నేను అడుగుతున్నా, ప్యాసింజర్స్కి ఆ రోజు రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది క్లియర్గా ఆటో డ్రైవింగ్ చేసుకుని జీవనం సాగిస్తున్నటువంటి ప్యాసింజర్లకు ఇస్తామని చెప్పింది. సరుకు రవాణా చేసేటువంటి వాళ్ళకి ఇస్తామని ఆ రోజు ఏ ప్రభుత్వం చెప్పలేదు. ఈరోజు ఫ్రీ బస్సులు గుండా వాళ్ళు దెబ్బతింటున్నారు. వాళ్ళు ఈరోజు మీరేమన్నా ఫ్రీ బస్సులు గుండా ఫ్రీ గుడ్ సర్వీస్ ఏమన్నా పెట్టిందా రాష్ట్ర ప్రభుత్వం? పెట్టలేదు కదా. పెడితే ఒకవేళ దెబ్బతింటే అరే బాబు మా పరిస్థితి ఏంటి, మరి మేము కూడా దెబ్బతిన్నాం కదా అని అనడంలో తప్పులేదు. అంటే వీళ్ళంతా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు స్కీమ్ని ఇంప్లిమెంట్ చేయడం కోసం వచ్చినటువంటి వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ ఏజెంట్లు అనేది వాస్తవ విషయం.